సరుకులకైతే వెళ్తున్నామండి. చెప్పాను కదా ఇంట్లో సరుకులు నిండుకున్నాయి, వెళ్ళాలి వెళ్ళాలి అని. ఇవాళ టైం వచ్చిందనమాట. అందుకే నిన్న కూడా వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదు. సో సరుకులకైతే స్టార్ట్ అయిపోయాము. పిల్లలు ఇద్దరిని ట్యూషన్కి అయితే పంపించేశాను. సో పదండి.
ముందుగా వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ చేయండి మీకు తోచింది. ఇంకా బయలుదేరి అయితే వెళ్తున్నాము. సాయంత్రమే కానీ ఇంకా సూర్యుడు అయితే వెళ్ళలేదు, ఫుల్ ఉక్కపోతగా ఉంది. సూర్యుడు చూసారా ఎంత బగబగా మండుతున్నాడో. ఈవినింగ్ 4:30 అవుతుంది, అయినా కూడా ఫుల్ ఎండ ఉందన్నమాట.
సరుకులు చీటీ రాశానండి, అది దారిలో ఎక్కడో పడిపోయింది. మళ్ళీ అక్కడ కూర్చొని సరుకుల చీటీ అయితే రాసుకోవాల్సి వచ్చింది. ఏమన్నా మర్చిపోతానేమో అన్న కంగారే ఎక్కువ వస్తుంది మైండ్లోకి. అన్నీ కరెక్ట్గా రాస్తున్నానా లేదా అని చెక్ చేసుకుంటా రాసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా కావాల్సిన వాటి వరకు అయితే మొత్తము తక్కువ క్వాంటిటీలోనే రాసుకొని అయితే తీసేసుకున్నాను అనమాట. నేను తీసుకుంది వచ్చేసరికి వన్ టౌన్లో అనమాట.
బాబు ఆయిల్ షాప్
మిల్లు ఉంటుంది కదండి, బాబు ఆయిల్ మిల్ సంథింగ్, అందులో ఆ పక్కనే అనమాట. సో అక్కడైతే తీసేసుకున్నాము. సరుకులు తీసుకున్న తర్వాత మొత్తం అవి కౌంట్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి అవి కట్టించుకున్న తర్వాత అక్కడి నుంచి బయలుదేరి డీమార్ట్కి అయితే వెళ్ళాము. డీమార్ట్కి కూడా ఎందుకు వెళ్ళామంటే ఇక్కడ దొరకనివి అక్కడ దొరికినవి తీసుకోవడానికి వెళ్ళాము. మెయిన్ వీడియోస్కి కావాల్సిన క్రాకరీ ఐటమ్స్ అయితే తీసుకోవడానికి అయితే డీమార్ట్కి వెళ్ళాము. ఇక్కడ సరుకులు కట్టించుకున్నానుగా, అవి అయితే అక్కడ పెట్టేసి టోకెన్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా ఐటమ్స్ వెతికి వెతికి అవసరమైన మేరకి అండ్ షార్ట్ వీడియోస్కి కావాల్సినవి, కుకింగ్ వీడియోస్కి కావాల్సినవి మోస్ట్లీ చాలా వరకు crockery items and different different food items కూడా తీసుకున్నాను అనమాట. ముందు ముందు వీడియోస్లో మంచిగా చూపిస్తాను మీకు, చాలా ఇంట్రెస్టింగ్గా వస్తాయి వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. అసలు ఏం తీసుకున్నానో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. వీడియోని లైక్ చేయండి please.
Hello friends, once again welcome back అండి. మొత్తానికి అయితే వన్ టౌన్, డీమార్ట్ అన్నీ తిరిగి తిరిగి ఇంటికైతే వచ్చేసాను. టైం అయితే 10:30 అవుతుందన్నమాట. ఏం వంట అయితే చేయలేదు, బయట నుంచి ఫుడ్ కూడా తీసుకొచ్చేసాము. నేను ఆ షార్ట్స్ అయితే చేస్తున్నాను కదా, కొన్ని క్రాకరీ ఐటమ్స్ కూడా తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసరికి పింగాణి అనమాట. అమ్మో 169 రూపీస్. సో ఇప్పుడు నేను ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చాను వీడియోస్ కోసం కానివ్వండి, ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ కానివ్వండి, అన్నీ ఏం తెచ్చాను ఏంటనేది వన్ బై వన్ చూపించేస్తాను, చూసేయండి. ఈసారి డీమార్ట్ బిల్లు నేను మైండ్లో పెట్టుకుని వెళ్ళాను. ఒక 8,000 దాకా అవుతుంది ఈ క్రాకరీ ఐటమ్స్ కానీ ఈ గ్రాసరీస్ కానీ ఒక 8,000 దాకా అవుతాయేమో అనుకున్నాను, కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 4,000లో అయిపోయినాయి అనమాట. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే హాఫ్కి హాఫ్ అయిపోయింది. మళ్ళీ అన్నీ కావాల్సినవన్నీ కొనుక్కున్నాను అనమాట, మస్తు హ్యాపీ. సో చూపించేస్తాను.
చెప్తాను, నేను పెట్టేస్తాను.
ఇది వచ్చేసరికి ప్లేట్ అండి. ఫుడ్ కలిపేసి మ్యాగీకి తినిపిస్తూ ఉన్నాను కదా, సో వాటికి ఒక ప్లేట్ తీసుకున్నాను. ముందు ముందు ఇంకొక ఒకటి రెండు అలా తీసుకుంటాను.
చెప్పు మెయిన్ డిజైన్ ఏంటి?
అండ్ డిజైన్ కూడా నాకు నచ్చింది, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. దీంట్లో కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి మొత్తము. ఈ కలరే బాగుంది, అందుకే అదే తీసుకున్నాను అనమాట. ఇంకా జ్యూసెస్ ఏమైనా డ్రింక్స్ చేసినప్పుడు, జ్యూసులు చేసినప్పుడు తాగడానికి మా దగ్గర గ్లాసులో ఒకటే రకం అయిపోయింది, అందుకని ఈ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. ఎందుకే అటు ఇటు తిరుగుతున్నావు?
నేను వస్తాను.
ఈ గ్లాసెస్ అయితే తీసుకున్నాను, బాగున్నాయి. కింద అంతా ఇలా డిజైన్ వచ్చేసి డైమండ్ షేప్లో మంచిగా బారుగా ఉంది. 249 రూపీస్ అయ్యాయి, 6 పీసెస్.
ఇచ్చే ఇచ్చే ఇచ్చే.
ఇప్పుడు ఏంటంటే కొంచెం ఏదైనా కొనుక్కున్నా కూడా ఇన్ ఫ్యూచర్ బాగుండాలి, ఒక రూపాయి ఎక్కువైనా కూడా క్వాలిటీ మంచిది రావాలి.
ఏంటిది?
అండ్ మన సొంత ఇంట్లోకి ఏం కిల్లులు మారేది కూడా ఏం లేదు కాబట్టి మంచిగా తీసుకున్నాను.
ఒకేసారి మంచిగా వచ్చేస్తే మంచిగా ఉంటే ఇంట్లో ఏ పడితే కొనుక్కొని మార్చుకునే పని లేకుండా ఉంటుందన్న ఆలోచనతో కొద్దిగా ముందడుగేసాం.
నువ్వేసావానే?
నువ్వు
ఇదొక ఎక్స్ట్రా ఖర్చు అండి, popcorn family pack masala flavour అనమాట. మా ఆయన తీసుకున్నాడు, ఆయన కోసం, పిల్లల కోసం కూడా కాదు. ఇది వచ్చేసరికి ఏమన్నా కలపడానికి, మ్యారినేట్ చేసి పెట్టడానికి వాటికి ఇది ఒక బౌల్ ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను.
ఊరుకోరా.
దీనికన్నా చిన్న సైజు కూడా కానీ లేవు,
ఇంకా పెద్దది కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకుందండి, అక్కడ పెద్ద సైజు దొరకలేదు ఈ చికెన్ అవి కలపడానికి.
చిన్నది ఇక్కడ ఉంది. సో అందుకే ఇంకా ఆ సైజ్ తీసుకున్నాను. అంతకన్నా పెద్దది ఉన్నా తీసుకుందాం చూసాను కానీ లేవు. ఇది వచ్చేసరికి 159, 160 రూపీస్ పడింది ఇది కూడా.
ఎందుకు అంటే ఇప్పుడు ఏమైనా కలిపి చూపించడానికైనా బాగుంటుంది కదా అని చెప్పేసి ఆలోచించాము.
అమ్మో పట్టుకోవే మంచిగా.
మెయిన్ ఏంటంటే కొంచెం నీట్గా ఉంటుంది, కొంచెం చక్కగా ఈ పోర్షన్కి సెట్ అయ్యేటట్టు కొంచెం క్లాసీగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించాం అనమాట.
ఇది ఒక లీఫీ బౌల్ అనమాట. ఇది కూడా
చెప్పావా? అవి గ్లాస్ చూపించావా?
చెప్పేశాను, చూపించాను. మంచిగా ఇందులో ఫుడ్ ఐటమ్స్ అవి వేసేసి సర్వింగ్ బౌల్ లాగా మీకు చూపించడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒక బౌల్ తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసరికి 99 రూపీస్ అండి, 999. ఇది కూడా పింగాణి అనమాట, వైట్.
బాగుంది లీఫ్ లాగా. అది కాక ప్యూర్ వైట్ రావటం మస్తు హైలైట్ అయిపోయింది అనమాట. అర్థమవుతుందా మీకు కెమెరాలో క్లియర్గా?
అర్థమవుతుందా? అర్థమవుతుందిలే.
మీకు అర్థమవుతుందా?
ఇవి వచ్చేసరికి 2 water bottles, milk shakes, ఇంకా జ్యూసెస్ ఫ్రిడ్జ్లో కూడా క్యాప్స్ పెట్టి స్టోర్ చేయడానికి ఉంటుంది అనమాట.
అంటే ఇప్పుడు చేస్తున్నప్పుడు మిగిలిద్ది కదండి, ఎక్కువ చేసుకుంటాం కదా, సాయంత్రం కూడా సరిపడా. ఫ్రిడ్జ్లో ఏమవుతుందంటే కూరగాయలు ఆకుకూరలు అవి పెడుతున్నాం కదా, అవి పెట్టగానే ఏమవుతుందంటే దాని స్మెల్ అంతా అడిగి పట్టేస్తుంది. ఇదనుకో ఇలాగ టైట్ చేసుకో. మేము వాటర్ బాటిల్ కూడా ప్లాస్టిక్ ఇవన్నీ తీసేసామండి. ఒకేసారి స్టీల్ కొందామని చెప్పేసి అంది. ఒకేసారి 4-5 కొంటే ఎక్కువ అయిపోద్ది కాస్ట్.
ఆన్లైన్లో పెడతాను అవి.
వెళ్ళిన ప్రతిసారి ఒకటి ఒకటి కొందామని అనుకున్నాం కానీ ఈరోజు తెచ్చుకోవడం మర్చిపోయాం అనమాట.
ఇవి ఆన్లైన్లో పెట్టేస్తా బాబాయ్.
ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొస్తాం. ఇవి అయితే వాటికని చెప్పేసి తీసుకొచ్చాం.
ఇది ఒక బౌల్, ఇది వచ్చేసరికి 69. ఇది కూడా సర్వింగ్ బౌలే, ఏమన్నా డెకరేట్ చేసి స్వీట్స్ అలాంటివి ఇందులో పెట్టి చూపించడానికి.
అంటే ఐస్ క్రీమ్స్కి.
పుడ్డింగ్స్, ఇప్పుడు మ్యాంగో పుడ్డింగ్ చేస్తాను, ఇట్లా చాలా ఉన్నాయిలేండి, వస్తాయి, చాలా ఉన్నాయి, దాచాం బోల్డ్. సో వాటన్నిటికీ అదైతే బాగుంటుంది బౌల్, అందుకని అది తీసుకున్నాను. ఆల్రెడీ ఇవి ఉన్నాయండి నా దగ్గర, స్పైసెస్ వేసి మీకు చూపించేసి వేయడానికి.
ఇప్పుడు ఏమవుతుందంటే వీడియోలో తిన్న స్పూన్తో మామూలుగా మా ఆవిడకి అలవాటు ఏంటంటే స్పూన్తో వేసి సరిపోద్దా అని చూసుకొని వేసుకుంటా ఉంటుంది అనమాట.
అక్కడ ఏమవుతుంది, నేను వీడియో తీస్తున్నాను కదా, మొత్తం 3 సార్లు వేసి చూపించేసరికి వీడియో పెద్దదైపోతుంది. కారం ఒకటి వేస్తుంది కదా అని చెప్పేసి నేను ఒక ముక్క కట్ చేస్తుంటే జనాలు ఏమంటున్నారు, కారం కొద్దిగా వేసారు, ఇది కొద్దిగా వేసారు, అది సరిపోదు ఇలాగ అంటా ఉన్నారు. ఇప్పుడు అనుకో ఎంత కారం వేయాలో ఒకేసారి దీంట్లో వేసుకొని ఒకేసారి ఇది ఇలా చూపించి ఇలా వేసేస్తే అయిపోద్ది అని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది, ఇంకొంచెం క్లారిటీ ఉంటుంది.
మీకు కూడా క్వాంటిటీస్ చెప్పడానికి కూడా వాటికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి.
అది కాక ప్రతి ఒక్కళ్ళు మేము షార్ట్ వీడియోస్ చేస్తుంటే ఫుల్ వీడియోస్ అంటే రెసిపీ క్లియర్గా చెప్పండి అక్క మేము చేసుకుంటాం అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు అనమాట. ఈసారి నుంచి మేము ఏం చేస్తామంటే ఏ షార్ట్ అయితే పోస్ట్ చేస్తామో ఆ షార్ట్ కింద అది ఫుల్ వీడియో ఏదైతే ఉంటుందో అది పెట్టేస్తాము. మీకు కూడా చూడటానికి ఒక క్లారిటీ ఉంటుంది అనమాట, అర్థమైద్ది నీట్గా.
అవి 22 రూపీస్ అండి ఈచ్ బౌల్ వచ్చేసి. ఇవైతే 49 రూపీస్. కొంచెం చాయ్ లవర్స్ కదా, చాయ్ అయితే అసలు శాంతం తగ్గించేసాము. రోజుకి వచ్చేసి 1-2 సార్లు ఇంక అంతే.
చాలా అండి.
ఇంకా మాది చాయ్ది మసాలా పౌడరు ఉందండి. సో అది చాలా బాగుంటుంది, చాలామంది ఆ రెసిపీ అడుగుతూ ఉంటారు. ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను, మళ్ళీ కూడా ఆ చాయ్ రెసిపీ చేసి మీకు ఒకసారి నా స్టైల్లో చాయ్ ఎలా పెట్టుకుంటామో చూపించేసి ఇందులో చాయ్ పోసి తాగుతాం అనమాట. సో బాగున్నాయి కప్స్, అందుకని మా ఇద్దరికి చెరు 1-2 కప్స్ అయితే తీసుకున్నాం అనమాట.
ముందు ఈ చూపిస్తున్నావా?
ఈ పక్కన పెట్టేస్తే ఇంక వీటితో భయం ఉండదు.
అవునవును, మంచి పని చేస్తున్నా. తర్వాత వచ్చేసి జ్యూస్ మగ్గండి. నేను మీకు అన్ని కాస్ట్లు కూడా చూపిస్తున్నాను.
ఒకటి వచ్చేసరికి 69 రూపీస్. ఇవి కూడా సేమ్ మనం చేసే మిల్క్ షేక్స్కి, జ్యూసెస్కి, సోడాలకి, ఇంకా హెల్దీ డ్రింక్స్కి, వాటికి వీటికి అన్నిటికీ యూజ్ అవుతాయని కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఇలా హ్యాండిల్ ఉన్నవి ఈ పెద్ద సైజు కప్స్ అయితే తీసుకున్నాం అనమాట.
కొద్దిగా ఉంటుంది.
ఇలాగే సేమ్ అలాగే వాటి కోసమే ఇంకా పెద్దవి ఇంకొకటి సెట్ తీసుకున్నాను, అది కూడా చూపించేస్తాను.
ఇవి రెండు ఈ పక్కన పెట్టేస్తున్నా.
అవి రెండు, ఇవి రెండు. అసలు ఈ గ్లాసెస్ అయితే నేను చాలా డేస్గా తీసుకోవాలని నా కోరిక అనమాట.
అసలు ఎప్పటి నుంచో అండి, దాదాపు ఒక 6 ఏళ్ల నుంచేమో ఇలాంటివి కొనాలి, కొన్నా ఇంటికి సెట్ అవ్వద్దులే అని చెప్పేసి.
ఈ 2 గ్లాసెస్ 250 రూపీస్ అండి.
కాస్ట్ లేవు దీని మీద, డబ్బా మీద సార్ 200.
200 ఇదిగోండి, 200, 250 కదా, 200.
ఏది
2 గ్లాసెస్ 200. కొంచెం పెట్టుకున్నాము, ఏదైనా కూడా ఇన్వెస్ట్మెంట్ లేనిది బిజినెస్ అనేది ఉండదు.
మీకు చూడటానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉండాలి కండి. కొద్ది రోజుకు ఒక కొత్తదనం ఉంటేనే కంటికి చూడటానికి కనువింపుగా ఉంటుందిగా, ఆ రకంగా ఆలోచించామన్నమాట అది.
ఇప్పుడు మీకు మంచిగా చూపిస్తూ ఉంటే అలా. సో ఇవైతే తీసుకున్నాము, అంతేనండి. ఇంకా క్రాకరీ ఐటమ్స్ అయితే అవే.
ఇప్పుడు ఎలా ఆలోచిస్తామంటే, ఈ నెల ఇక్కడ ఒక 5,000 ఖర్చు పెట్టాం కదా బావా, మనకు సంబంధించిన ఖర్చులు ఏమైనా ఈ నెల తగ్గించేసుకుందాము అని చెప్పేసి అక్కడ కట్ చేసుకుని ఇక్కడ పెట్టుకుంటాం అనమాట అలాగా. సో ఇదిగోండి ఒక 2 గ్లాసులు.
ఇంకా చాక్లెట్ మౌల్స్ అనమాట. ఆల్రెడీ నా దగ్గర స్టార్స్ ఇంకా కొన్ని ఉన్నాయండి, వాటితో పాటు ఇవి కూడా.
అదేంటమ్మా, ఇదిగోండి క్రిస్మస్వి, గిఫ్ట్ ప్యాకింగ్వి, స్టార్స్ ఇలాంటివి ఒకటి.
ఈమా పదండి పదండి, నేను చూపిస్తా.
ఇవేమో ఫ్లవర్స్, ఇవి వాడలేదు.
తెచ్చాం కానీ ఇదిగో ఇంకా వాడిన కూడా వాడలేదు కదా బాబు. ఇగో ఇక మొదలెడదాం. ఇదిగో
ఒకసారి ఏమో చేశాను, దీంట్లో చేసా, దాంట్లో కాదు, అది వాడలేదు అసలు, ఇది వాడా. ఇదిగో ఇదొకటి, ఇది బాగున్నాయండి కుక్క పిల్లలు.
తినే కావు.
అయ్యో ఇది చూడు ఏముంది ఇక్కడ.
ఇది ఒక మోడల్. ఇవి ఫ్లవర్స్ ఇవి.
నెక్స్ట్ ఇవి వచ్చేసరికి,
ఇప్పుడు ఇవి స్టార్స్ క్రిస్మస్వి.
ఇది వచ్చేసరికి ఐస్ క్యూబ్స్ అండి. ఇట్లా అంటే ఇది సిలికాన్ వచ్చాడు డౌన్లో, ఇలా అనగానే ఐస్ క్యూబ్ వచ్చేసిద్ది అనమాట.
పదండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆడుంటున్నాడు ఇక్కడ గాజీ ఉన్నాయి.
సో సిలికాన్ ప్లస్ ప్లాస్టిక్ రెండు మిక్స్ అనమాట. ఈ ఫ్లవర్ డిజైన్లో క్యూబ్స్ వస్తాయి మనకి, జ్యూసుల్లోకి, డ్రింకుల్లోకి, వాటిలోకి వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకని ఇదైతే ఆర్డర్ చేశాను. విత్ లిడ్ వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఐస్ క్యూబ్స్ ఉన్నాయనుకో, ఎప్పటికప్పుడు వేడి స్మెల్ పట్టదు కాబట్టి చక్కగా లిడ్ ఉంటుంది కాబట్టి దాంట్లో పెట్టేసుకోవచ్చు పక్కన
లేకపోతే ఆటికి కూడా స్మెల్ పడుతూ ఉంటుందండి.
అది.
ఇదేంటంటే ఇలా ప్రెస్ చేస్తే ఐస్ పైకి వచ్చేసేటట్టుగా ఇచ్చారనమాట. బాగుంది. చిన్న చిన్నవి అంటే ఈ గాజు దాంట్లో ఇలా పోస్తే బాగుంటుంది, సౌండ్ రావటం అది.
సో వాటికి ఇవండి యూట్యూబ్లో చేసే వీడియోస్కి మంచిగా డెకరేటివ్గా కనపడాలని మేము తీసుకున్న క్రాకరీ ఐటమ్స్ అవే.
అయ్యి ఇక ఇంక అయిపోయినా చూపినా ఒకసారి చూపినా
ఇంకా అంతే. ఇంకా సో అవి అయిపోయినాయి. జాగ్రత్త బావ. ఇవి ఇన్ని ఐటమ్స్ తీసుకున్నాం అనమాట. మోస్ట్లీ డ్రింక్కి, పుడ్డింగ్ మ్యారినేట్ చేయడానికి, ఐస్ క్యూబ్స్కి వాటికి సంబంధించినవి ఉన్నాయి. సో మంచి మంచిగా అనుకుంటున్నామండి. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది కావాలి మా సక్సెస్కి. డెఫినెట్లీ సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇదే మరీ మరీ అడుగుతున్నాను. ఇంకా ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ ఏం తీసుకున్నాను అనేది ఇప్పుడు చూపించేస్తాను. మెయిన్ ఇంట్లో రూమ్ ఫ్రెషనర్ అండి. కొంచెం ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, ఉడకబట్టినట్టుగా ఉబ్బు తీసినట్టుగా ఉడికి ఉడికి ఉంటుంది కదా, కొంచెం ఆ స్మెల్ అది పోవడానికి కొంచెం రిఫ్రెష్మెంట్గా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా లేదంటే ఫ్రెండ్స్ వచ్చినా బాగుంటుంది కదా, అప్పుడప్పుడు స్ప్రే చేసుకోవడానికి ఇది తీసుకున్నాను.
ఏం జరిగింది చెప్పి. ఇది సగమే ఉందండి, అయిపోయింది.
సగం కాదు అసలు లేదు ఇందులో, ఇది ఆల్రెడీ సీల్డ్ పీసు, నేను చూసుకోలేదు,
అందరు అక్కడ టెస్టింగ్కి వాడతారు కదా, మావిడ తెచ్చుకుంది. మేమంటే మొత్తం అంటే వాడలేమండి, వాళ్ళు వాడేసి ఇచ్చారు కొద్దిగా గొప్ప మేము వాడుకోవచ్చు అని చెప్పి.
నేను స్టిక్కర్ వస్తుందండి కానీ ఎందుకు దాంట్లో చూసుకోలేదు నేను అంతే. ఇంకనే
మీరు కూడా ఎప్పుడన్నా తెచ్చుకుంటే వాళ్ళు వాడిని వీళ్ళు వాడిని కాకుండా ఇదొకటి.
ఎందుకో అది పౌడర్ డబ్బా అయిపోయిందండి పిల్లలకి, పౌడర్ డబ్బా ఒకటి తీసుకున్నాము. 3 ఆయిల్ బాటిల్స్ అయితే తీసుకున్నానండి.
తప్ప మాత్రం మేమే అవగొట్టేసా.
3 ఏయ్ ఇది వచ్చేసరికి గంజి.
గంజి.
ఇది వచ్చేసరికి ఫ్యాబ్ డిటర్జెంట్.
చూడండి
మొన్న ఒకటి తీసుకొచ్చాను కదా, పర్వాలేదు బాగుంది, కానీ స్మెల్ ఏమీ లేదనమాట.
ఫ్యాబ్.
మురికి అది పోతుంది కానీ మంచి ఫ్రాగ్రెన్స్ రావట్లేదు. అందుకని ఇది తక్కువ కాస్ట్లో గోద్రేజ్ వాళ్ళది ఫ్యాబ్ అయితే తీసుకున్నాను. ఇది ఎలా ఉందో ఒకసారి వాడైతే చెప్తాను. నెక్స్ట్ మ్యాగీ,
ఇవన్నీ నేనే పిల్లల కోసం, నేను వద్దంటే వద్దని బలవంతం చేసిందండి, నేనే తీసుకున్నాను.
మా లక్కీ ప్రిన్స్ అమ్మ కోసం
చాలా రోజులైంది చేసి, అప్పుడప్పుడు చేద్దాము అని చెప్పేసి.
రాజ్మా, ఇది
ఇది
రాజ్మా అండి. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద ఉడకబెట్టి ఇవ్వడానికి రాజ్మా.
చూపిస్తాం బాబు, నేను తీసుకున్నట్టు అన్న ఇల్లుమా.
ఇవేవో చికెన్ నూడిల్స్ అంట అండి, డిఫరెంట్గా ఉన్నాయి.
సో ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి
ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి తీసుకొచ్చాను. బాగుంటే ఎప్పుడో ఒకసారి పిల్లలకి స్పెషల్గా చేసి పెట్టడానికి ఉంటుంది కదా, అందుకనే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి పాస్తా షార్ట్ అనమాట. డిఫరెంట్గా ఇవి ఇట్లా షేపు డిఫరెంట్గా ఉన్నాయి. ఇవేమో గొట్టాల టైప్లో ఉంటాయి అనమాట. ఇది ఒక పాస్తా, ఇది ఇన్స్టెంట్, ఇదేమో మనం ప్రిపేర్ చేసుకోవాలి.
ఇది వండుకోవాలి.
ఇది కూడా చికెన్ మ్యాగీ రెండు తీసుకున్నాను. తర్వాత ఇన్స్టెంట్ సేమియా మా ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. మా వాళ్ళకి కొంచెం స్వీట్ అంటే చాలా ఇష్టం, కొంచెంగా చాలా ఇష్టం, అందుకని ఇవి రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇన్స్టెంట్ సేమియా అండి ఇవి రెండు. అంట్ల సబ్బు, సోప్ పెట్టుకోవడానికి సోప్ బాక్స్, బార్బెక్యూ పాప్కార్న్ ఇవి ఒక కొత్తగా వచ్చాయి, ఎలా ఉంటాయి టేస్ట్ అని చెప్పేసి తీసుకున్నాం అనమాట.
ఏ కొత్తగా వచ్చిందండి,
మైనస్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము. సో ఇవి స్టోర్ అవుతున్నాయంట, స్టోర్ చేసుకోవచ్చు అండి. ఎప్పటిదాకా ఉంది? అక్టోబర్ దాకా ఉందండి. సో చూద్దాము ఒకటి అని శాంపిల్ తీసుకొచ్చాను.
చూద్దాం ఒకటి.
అలాగే నేను నెక్స్ట్ చేయబోయే రెసిపీ కూడా ఉంది, అందుకని తీసుకున్నాను. అండ్ పైన పార్సిల్స్ చేసేటప్పుడు అడ్రస్లు రాయడానికి పెన్నులు ఎక్కడ పడితే అక్కడ పోయినాయి, అందుకే ఒక పెన్ను ప్యాకెట్ కూడా తీసేసుకున్నాను. ఇది డిఫరెంట్గా ఉందండి ఎరేజరు, మా వారికి బాగా నచ్చి ప్రిన్స్ అమ్మ కోసం ఈ ఎరేజర్ అయితే తీసుకున్నారు. 39 రూపీస్ అండి ఎరేజరు. తర్వాత పిల్లలిద్దరికి డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్స్, ఇది లాటో చాకో పై ఇది తీసుకున్నారనమాట.
పై.
ఇవి ఎప్పుడు ఇవ్వము, ఎప్పుడో ఒకసారి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కదా అందుకే ఒకసారి తెచ్చి పెట్టారనమాట. ఇంకా లక్కోడికి ఇదిగోండి డైపర్స్, నైట్ టైమే వేస్తున్నాను, డే టైంలో అసలు వేయనే వేయట్లేదు.
అవునండి, అస్సలు వేయట్లేదు.
సో అందుకే చిన్న ప్యాకే తీసుకున్నాను. నిదానంగా అది కూడా పడుకునేటప్పుడు పాస్ పోయించేసి ఇంకా మాన్పించేద్దామన్న ఉద్దేశంతో ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత మొన్న రెండే తెచ్చాం కదండి దివాన్ కాటివి, ఇంకా అందుకే సేమ్ అలాంటి పీస్ ఉంటుందేమో అని చూసాను, లేదు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి, అంటే రెండు సేమ్ ఉండి ఇది కొంచెం వేరియేషన్తో కనపడుతుంది అని చెప్పేసి
మొన్న చూడండి దానికి దీనికి వేరియేషన్ చూపిస్తా. మా లక్కీ గారి దగ్గర ఉండిపోమా, పోమ్మా, ఆడు ఏడుతున్నాడుగా పాపం, వెళ్ళిపో మా అమ్మగా.
ఇది తీసుకున్నాను.
ఇదిగో అసలైంది, ఇదిగో ఇది,
సేమ్ కాస్ట్, ఆ మోడల్ లేదండి.
ఈ మోడల్ లేదు, ఇంకా ఆ మోడల్ తీసుకున్నా. ఉంచు బావా,
వాడు అడుగుతున్నాడు. రొట్టెలు కర్ర అండి.
నేను ఇస్తాను.
రొట్టెల కర్ర, దీంతో పూరీలు చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒకటి, ప్లస్ ఇవి గ్లాస్లో ఇప్పుడు కొంచెం కొన్ని డ్రింక్స్ ఉన్నాయి నేను చేసేవి కొత్త కొత్తవి.
బాబా కావాలంటే కొద్దిగా ఏమనుకోకండి, నా వాయిస్ కూడా పడిద్ది. అది ఇలాంటిది ఒకటి ఉంటే ఇంట్లో ఇచ్చాను అడిగి.
సో ఇట్లా దంచడానికి గ్లాసులు వేసి దంచడానికి ఇది బాగా సన్నగా బాగుందనమాట, అందుకే ఇది తీసుకున్నాను. ఇటు పూరీలు చేయడానికి కూడా చిన్నగా సన్నగా ఉండాలని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. రెండింటికి యూజ్ అయ్యేలాగా ఇది ఒక ఐటెం తీసుకున్నాను. సో ఇవి డీమార్ట్లో తీసుకున్నవి. వీటన్నిటికీ బిల్ వచ్చేసరికి 4000 అయిందనమాట. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువే అయింది. అది ఈ 4000 కూడా నాకు తక్కువ అని కాదు, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి తక్కువ.
చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసింది.
చాలా అవుతాయేమో అట్లాంటివి తీసుకుంటాను కదా.
అప్పటికే అంటానే ఉంది, బావా ఏమనుకోకు బావా, బిల్లు ఎక్కువ అయితే తీసేద్దాంలే బావా. అరే ఉన్నాయిరా, నువ్వేందిరా సర్దేస్తున్నావు, నేను చక్కగా తీసుకొని సర్దుతుంటే.
ఉడుకుతుంది. ఏ పెట్టాలిగా, ఈ గ్రాసరీస్ చూపించవా?
ఆహా ఇంకా ఉన్నాయిగా, ఉండండి ఇంకా ఉన్నాయి చూపిస్తాం. ఉండండి ఒక 2 నిమిషాలు ఉండండి, అవి పైన పెడతాం, ఇటు సైడ్కి సెట్ చేద్దాం. కెమెరా యాంగిల్ మారుస్తా ఉండండి.
వన్ టౌన్లో కిరాణా కొట్లో తీసుకున్న సామాన్లు అనమాట. ఇది వచ్చేసరికి చెక్క, tea powder, shampoo packets. Bottle తీసుకున్నాం కానీ నాకు అంత కలిసి రావట్లేదండి, బాటిల్ అంత నచ్చట్లేదు, అందుకనే షాంపూలు ప్యాకెట్లే తెచ్చుకున్నాను.
షాంపూలు కొంచెం ఇవి బాగుంటాయండి.
శాంపిల్కి ఇస్తారు కదా, వాటిల్లోనే మంచిది ఉంటుందేమో అనిపిస్తుంది నాకు నిజంగా.
కాదు బావా, ఇదైనా సరే అదైనా సరే సేమ్, కాకపోతే నువ్వు ఈ తీసుకుంటేనే నీకు లాభం.
సేమా? ఇది వచ్చేసరికి జాపత్రి,
ఇక్కడ పెట్టు బుజ్జమ్మ.
గోంద్ కటోరీ అండి. ఇది
గోందు కటోరీ అంటే ఏంటి బావా?
కటోరీ,
కటోరియా? కటోరా కటోరా
కటోరా ఇది చేయడానికి. బియ్యం రవ్వ, ఇది బెంగళూరు వెళ్ళాను కదా అప్పుడు ప్రియాంక ఈ బియ్యం రవ్వతోని ఉప్మాలా చేసింది, ఎంత బాగుందో టేస్ట్ అయితే, పిల్లలకు కూడా బాగా నచ్చింది. లక్కోడు కూడా తిన్నాడు అనమాట. ఇంకా అప్పటి నుంచి అనుకుంటున్నాను తెచ్చి చెయ్యాలి చెయ్యాలి అని, ఇంక ఇప్పటికి తీసుకున్నాను అనమాట, చేస్తాను. గసగసాల ప్యాకెట్. ఇవి వచ్చేసరికి సబ్జా గింజలు. అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీలే తీసుకున్నాను, ఎక్కువ తీసుకొని వాటిని అలాగే ఉంచి అలా చేయొద్దని చెప్పేసి తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను.
మురగబెట్టి పాడేసుకొని
అయిపోగానే మళ్ళీ గబాలన వెళ్ళి తెచ్చుకోవచ్చని. అర కేజీ మైసూర్ పప్పు, ఎర్ర కందిపప్పు, ఇడ్లీ రవ్వ పావు కేజీనే, ఇడ్లీలు కొంచెం తక్కువ వేస్తాను నేను. శనగపిండి పావు కేజీనే, ఉప్పు ప్యాకెట్ కేజీ, పసుపు ప్యాకెట్ 100 గ్రాములే.
ఇటు ఇచ్చే ఇటు ఇచ్చే
ఎక్కువ తేనండి, ఎందుకంటే చాలా రోజులు వచ్చింది ఈ కొంచెమే నాకు, అందుకని కొంచెం కొంచెంగా తీసుకొచ్చుకుంటాను. ఆవాలు 50 గ్రాములు, కుడక 100 గ్రాములు. కుడక అంటే కొబ్బరి, ఎండు కొబ్బరిని కుడక అంటాం మేము, కుడకే అంటాం, ఎందుకో కుడకలు కుడకలు అంటాం మేము.
కొబ్బరి ఎందుకు బావా అలాగా?
ఇది అర కేజీ బాంబినో సేమియా, సేమియా ఉప్మాకి వాటికి బాగుంటుంది.
సేమే బావా.
100 గ్రాములు ఎండు మిరపకాయలు తీసుకొచ్చాను. ఇది వచ్చేసరికి చింతపండు పావు కేజీ, ఎస్పీ అది ఇంత కూడా గింజ ఉండదన్నమాట. హింగువ కొంచెం చిన్నదే తీసుకున్నాను, తక్కువగా వేస్తాను నేను అందుకే.
పులిహోరలోకి అను సాంబార్లోకి బాగుంటుంది.
కందిపప్పు హాఫ్ కేజీ, అమ్మ తీసుకొచ్చింది ఒక పావు కేజీ దాకా ఉంది నా దగ్గర, అందుకనే. కోల్గేట్ అండి, అసలు నిజంగా ఇంతకుముందు డాబర్ రెడ్ పేస్ట్ యూజ్ చేసేవాళ్ళం.
అసలు మేము అబ్జర్వ్ చేయలేదు కానీ అబ్జర్వ్ చేయలేదు, ఈరోజు నేను చెప్తేనే మనం అబ్జర్వ్ చేసాం. అది ఈ 4 రోజుల నుంచి అదే చెప్పావు, అదే అయిపోతుంది
అవును, డాబర్ రెడ్, ఇది మేము రెడ్డే యూజ్ చేస్తున్నాం. రెడ్ కోల్గేట్, రెడ్ క్లోజప్ ఇవి యూజ్ చేస్తున్నాము. బాగుండేది, అయిపోయిందని చెప్పేసి డాబర్ రెడ్ టూత్ పేస్ట్ తీసుకొచ్చుకున్నాము. నోరైతే పొక్కిపోయింది, అసలు ఏ రుచి తెలవట్లేదు.
అసలు మాకు అర్థం కావట్లా.
అసలు
మావిడ అంటుంది బావ నోరు ఇది తేడాగా ఉంటుందని అంటుంది.
నేను ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను కదా, దానివల్ల అలా అయిందేమో అని నేను చెప్తున్నాను.
సరేలే నోరు తేడాగా ఉందేమో అని చెప్పేసి అంటే నేను తినలేకపోతున్నా, నోరంతా పొక్కింది ఏంట్రా బాబు అంటే అప్పుడు గుర్తొచ్చింది మా ఆవిడ అది అంటుంది, నేను అంటుంది, కొంపతీసి ఇద్దరు నోరు పొక్కు ఉంటుంది అని చెప్పేసి అప్పుడు అర్థమైంది మధ్యాహ్నంకి మాకు.
ఇప్పుడు సాయంత్రంకి ప్రిన్స్ అమ్మ కూడా స్టార్ట్ చేసింది, మమ్మీ ఇదంతా ఇట్లా అయిపోయింది పగిలినట్టుగా అది ఇది అని చెప్పేసి. ఏమో అండి, అదైతే మాకు పడలేదు, మాకు అనిపించింది ఆడబట్టి 2 డేస్ అంతే. ఇదిగోండి మళ్ళీ ఆ పేస్ట్ అయితే తీసుకొచ్చాను, అదైతే తీసేస్తాను. హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకొచ్చాను ఉప్మాలోకి. ఇంకా మిరియాలు నేను చెప్పాను కదా చాయ్లోకి రెసిపీ చేస్తానని, వాటికి కావాలన్నమాట మిరియాలు. చియా సీడ్స్ వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతాయంట.
చియా అంటే ఏంటి?
పోవే నేను ఎవరు నాకు తెలియదు, నేను చెప్పా. ఇది వచ్చేసరికి సాజీరా, మినప్పప్పు, గుండు మినప్పప్పు, పొట్టు మినపప్పు కేజీ పైనే ఉందండి. గుండు మినపప్పు అర కేజీ తీసుకున్నాను. సో అట్టుల్లోకి ఇడ్లీలోకి ఈ నెలకి సరిపోతాయి అన్నమాట. కేజీ పంచదార తీసుకున్నాను అండ్ 100 గ్రాములు జీలకర్ర తీసుకున్నాను. ఇంట్లోకి తీసుకున్న సరుకులు మొత్తం ఇవ్వండి. ఇక్కడ ఒక 1200 రూపాయలు అయినాయి. ఈ 1200 అవి 4000, 5200 రూపాయలు అయినాయి అనమాట. ఇది 4000 కూడా రౌండ్ ఫిగర్ ఏం కాదు, 3700 చిల్లర అయింది. మొత్తం రౌండ్ ఫిగర్గా మాకైతే ఖర్చు అయింది 5000నండి. సో 5000 కూడా చాలా ఎక్కువ, మాకున్న ఖర్చులో తగ్గించేసుకొని ఈ నెలకైతే ఇంత ఖర్చు పెట్టేసుకున్నాము. ఇవి మాకు ఇన్ ఫ్యూచర్లో కూడా యూజ్ అయ్యే ప్రోడక్ట్సే తీసుకున్నాం కాబట్టి కొంచెం ఏమంటారే, కొంచెం భయం లేకుండా బాగానే ఉంది, పర్లేదు తీసుకోవచ్చు అన్నట్లుగా అట్లా అనిపించింది అనమాట.
ఇంకా ఇంకా పాడయ్యే ఏం కాదు, ఇంకా వీడియోలోకి వాడుతూ ఉంటాము, మీకు చూపించడానికి కొంచెం నీట్గా ఉండాలి కదా. చాలా వరకు ఐటెం తీసేస్తాం ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత. సో అదండి.
సో ఇదండి ఇవాళ వీడియో అయితే. వెళ్ళి గ్రాసరీస్ తెచ్చుకొని ఇదంతా చేసుకున్నాము. ఎలా అనిపించింది వీడియో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అరే ఇది చెప్పలేదురా,
ఏంటి అక్కడ ఇచ్చేవే డీమార్ట్కి, అసలు డీమార్ట్కి వెళ్ళే ఉద్దేశమే లేకుండే, కాకపోతే ఆయిల్ బాటిల్స్ కానివ్వండి కిరాణం కొట్లో కొంచెం ఎక్కువ రేట్లో అనిపించాయి అనమాట ఈ డిటర్జెంట్ లిక్విడ్. ఎలా అయినా అక్కడికి వెళ్ళే పని ఉంది కదా, ఇంకా
మా ఆవిడ పొదుపు చేద్దామని చెప్పి ఆయిల్ ప్యాకెట్లు, లిక్విడ్లు, దానికి ఒక 20, దీనికి ఒక 20, మొత్తం మీద ఒక 150 200 ఎక్స్ట్రా ఉంటాయి బావా, వద్దులే అవి వెళ్ళి అక్కడ తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళి 4000 బిల్లు చేసింది. ఎట్లయినా సరే 200 మిగిలిచ్చింది మా ఆవిడ. ప్లస్
హలో ఏంది
ఇది
మా ఆయన అట్లనే ఎక్కిరిస్తాడా అండి. సో నేను అనుకోలేదు కాబట్టి ఇదైతే తీసుకెళ్ళలేదు. అక్కడ ఇది తీసుకున్నాను, దీనికి 30 రూపాయలు, దానికి 15 రూపాయలు అయినాయి.
మేము లాస్ట్ టైమే ఇప్పుడు కొన్న గాజు ఐటెం ఏదైతే ఉందో లాస్ట్ టైమే దొరుకుతుంది అని చెప్పి చాలాసేపు వెతికాం కానీ దొరకలేదండి. ఇప్పుడు వచ్చినాయి. అప్పుడు కొన్ని ఉంటే కొన్ని తీసుకున్నాము.
ఏం తీసుకోలేదు,
ఇది తీసుకున్నాం కదా 2 3
అవి గాజులు అవి వేసి పెట్టాను.
ఈ సీసాలండి.
ఇవి తీసుకున్నాం, 4 ఐటమ్స్ తీసుకున్నాం, 4 సీసాలు తీసుకున్నాం ఇవి అంతే.
సో వీడియో అయితే ఇదేనండి. ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి. Bye, I love you, good night.